హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు కథ పేరు పెళ్లి కోరిక. సుగుణకు పెళ్లి కుదిరింది. పెళ్లి కొడుకు ఎంతో అందంగా ఉంటాడు. తన కాపురం గురించి సుగుణ ఎన్నో కలలు కంది. అయితే పెళ్లి ఇంకా నాలుగు రోజులుందనగా పెరట్లో పాము కరిచి చనిపోయింది ఆమె. తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. చనిపోయిన సుగుణ దయ్యమైంది. దానికి పెళ్లి కోరిక అలాగే ఉండిపోయింది. అందుకని అది వరుణ్ణి వెతుక్కుంటూ బయలుదేరింది. దారి తెలియక అడవి మార్గంలో చిక్కుకొని ఒక చెట్టు మీద విశ్రాంతి తీసుకుంది. ఆ చెట్టు మీద అన్ని వయసుల దయ్యాలు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాయి. కొత్తగా వచ్చిన దయ్యాన్ని చూసి వాటిలో ముసలి దయ్యం కుతూహలంగా వివరాలు అడిగింది. సుగుణ తన కథ చెప్పుకుంది. నీ పెళ్లి కొడుకెవరో, ఎక్కడుంటాడో చెప్పు, మీ పెళ్లి మేం చేస్తాం అంది ముసలి దయ్యం. అతడి పేరు కనకయ్య, ఊరు మణిపురం అంది సుగుణ. మణిపురం నాకు తెలుసు అందో పిల్ల దయ్యం. వెంటనే నాలుగు దయ్యాలు పెళ్లివారిలా వేషాలు వేసుకుని మణిపురం వెళ్ళాయి. కనకయ్య ఇల్లు సులభంగానే వాటికి తెలిసింది. నేను పెళ్లి కూతురి తండ్రిని. మీ అబ్బాయి గుణగుణాలు విని ఎంతో దూరం నుంచి వచ్చాము. మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే లక్ష వరహాలు కట్నంగా ఇస్తాను అంది ముసలి దయ్యం కనకయ్య తల్లిదండ్రులతో. లక్ష వరహాల కట్నం అనగానే కనకయ్య ఇంట్లో వాళ్ళందరూ పెళ్లికి ఒప్పుకున్నారు. దయ్యాలు వాళ్ళని వెంటబెట్టుకుని అడవికి వచ్చాయి. ఈలోగా మిగతా దయ్యాలు అడవిలో పెద్ద మేడను సృష్టించాయి. అక్కడ సుగుణకు కనకయ్యకు యథావిధిగాను ఎంతో వైభవంగానూ పెళ్లి జరిగింది. ముసలి దయ్యం కనకయ్య తల్లిదండ్రులకు లక్ష వరహాలు కట్నంగా ఇచ్చి ఆరు మాసాల దాకా మీరీ డబ్బును తాకకూడదు అని హెచ్చరించింది. వాళ్ళు సరేనన్నారు. కనకయ్య సుగుణను గుర్తుపట్టి, నువ్వు చనిపోయావని విన్నాను అంటూ అనుమానం వెలిబుచ్చాడు. నేను చావలేదు. నా పెళ్లికయ్యే ఖర్చు కోసం నాన్న ఇల్లు పొలం అన్నీ అమ్మేయాలనుకున్నాడు. అది భరించలేక నేను ఇల్లు వదిలి వచ్చేశాను. ఆ నిజం నలుగురికి చెప్పుకోలేక నేను చనిపోయానని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఈ అడవిలో నాకు వీళ్ళు పరిచయం అయ్యారు. నన్ను ప్రేమతో ఆదరించి నా కథ తెలుసుకుని ఈ పెళ్లి చేశారు వీళ్ళు అని చెప్పింది సుగుణ. కనకయ్య అంతా నిజమేనని నమ్మాడు. ముసలిదయ్యం సుగుణను చాటుగా పిలిచి, నువ్వు కొత్తగా దయ్యానివయ్యావు కాబట్టి నీకింకా మనుషుల అలవాట్లు పోవు. ఆ అలవాట్లతో అచ్చం మనిషిలాగే నటించి ఇష్టమైనంతకాలం హాయిగా ఉండు. నువ్వు దయ్యానివని వాళ్ళకి అనుమానం పుట్టిందంటే ఏ మంత్రగాన్నో పిలిచి నిన్ను పట్టించి సీసాలో బంధించి నీకు స్వేచ్ఛ లేకుండా చేస్తారు. జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించింది. తర్వాత సుగుణ కాపురానికి వెళ్ళింది. అక్కడ అది మనిషిలాగే మసులుకుంటూ భర్తను అత్తమామల్ని మెప్పించింది.
అలా కొద్ది రోజులు గడిచాక సుగుణ మామకు డబ్బు అవసరమై లక్ష వరహాలు ఉంచిన పెట్టె తెరిచి చూస్తే అందులో ఒక్క వరహా కూడా లేదు. ఆయన వెంటనే కనకయ్యను పిలిచి, కట్నం విషయంలో మోసం జరిగింది. ఈ పిల్ల తల్లిదండ్రులు మంత్రగాళ్లని నా అనుమానం. వాళ్ళు ఇంద్రజాలం చేసి మనకు డబ్బిచ్చారు. ఆ డబ్బిప్పుడు మాయమైంది. ఇప్పుడేం చేయాలి అని అడిగాడు. కనకయ్య వెంటనే భార్య వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి, ఇదంతా నువ్వు మీ అమ్మా నాన్న కలిసి ఆడిన నాటకంలా తోస్తోంది. వెంటనే వెళ్ళి డబ్బు తీసుకునిరా, లేకపోతే వెనక్కు రానవసరం లేదు అన్నాడు. సరేనని సుగుణ ఇల్లుదిలి బయలుదేరి క్షణాల మీద అడవిలో దయ్యాల్ని కలుసుకొని జరిగింది చెప్పి, నాకింకా పెళ్లి మోజు తీరలేదు, మీరే నాకు సాయపడాలి అంది. అప్పుడు రెండు ముసలి దయ్యాలు సుగుణ తల్లిదండ్రుల్లా మారి దాన్ని వెంట పెట్టుకుని కనకయ్య ఇంటికి వెళ్ళి, నాయనా, మీ కాపురం చూడాలని మేం బయలుదేరి వస్తుంటే దారిలో సుగుణ ఎదురైంది. డబ్బులేక నిన్ను మోసం చేసి ఈ పెళ్లి చేశాం. అందుకు మమ్మల్ని క్షమించు. మా కూతురు మహాపతివ్రత, దాన్ని మాత్రం హింసించకు అని వాడికి చెప్పి వెళ్ళిపోయాయి. అప్పుడు కనకయ్య తల్లిదండ్రులు సుగుణను గదిలోకి తీసుకువెళ్ళి, ఏమే, నువ్వు మమ్మల్ని ఇంత మోసం చేస్తావా? ఇంతకింత అనుభవించు అంటూ కర్రలు తీసుకొని దాన్ని కొట్టడానికి వచ్చారు. సుగుణ వెంటనే కళ్ళు మూసుకొని, నేనే కనుక మహాపతివ్రతనైతే నన్నెవరు కొడితే ఆ దెబ్బలు వాళ్ళకే తగులుతాయి అంది. అంతే, సుగుణను కొట్టినప్పుడల్లా కనకయ్యకు వాడి తల్లిదండ్రులకు దెబ్బలు తగిలాయి. వాళ్ళు తెల్లబోయి, నువ్వు నిజంగా మహాపతివ్రతవే అయితే నిప్పులోకి దూకి నీ గొప్పతనం నిరూపించుకో అన్నారు. సుగుణకేం భయం, వెంటనే సిద్ధపడింది. పెరట్లో కనకయ్య తల్లిదండ్రులు అగ్నిగుండం తయారు చేశారు. సుగుణ అందులోకి నిర్భయంగా దూకింది. అగ్నిగుండం వెంటనే చల్లారిపోయింది. సుగుణ పతివ్రతేనని అప్పటికి వాళ్లకు నమ్మకం కుదిరింది. అప్పుడు వాళ్ళు, నీ పాతివ్రత్య ప్రభావంతో మా ఇంటి నిండా వరహాలు కురిపించు అన్నారు. అది నా వల్ల కాదు, నన్ను నేను రక్షించుకునేందుకే నా పాతివ్రత్య ప్రభావం ఉపయోగిస్తుంది అంది. కనకయ్య తల్లిదండ్రులకి ఏం చేయాలో తెలియలేదు. ఆ రోజు నుంచి వారు సుగుణ చేత బండ చాకిరీ చేయిస్తూ రోజంతా అనవసరంగా తిట్టిపోస్తూ ఉండేవారు. భర్త కూడా ఆమెను ఆదరించకుండా చీటికి మాటికి చిరాకు పడేవాడు. ఎప్పుడైనా సుగుణ ఎదిరిస్తే, నువ్వు చస్తే బాగుండును, మా కనకయ్యకు మంచి కట్నంతో ఇంకో పెళ్లి చేసేవాళ్లం అనేవారు అత్తమామలు.
సుగుణ నిజంగా మనిషి కాకపోవటం వల్ల ఇవన్నీ దానికి సరదాగా ఉండేవి. వినోదం కోసం జీవితాంతం ఆ ఇంట్లోనే ఉండిపోవాలనుకుంది. అయితే ఒకరోజు రాత్రి ఇంటిల్లిపాది పడుకున్నాక సుగుణ పెరట్లోకి వచ్చి అక్కడ బావి దగ్గర తచ్చాడుతున్న పొరుగింటి సావిత్రిని చూసి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది. సావిత్రి వెంటనే, చావాలంటే మా ఇంటి పెరట్లో నుయ్యి లేదు, అందుకే ఈ నూతిలోకి దూకి చావాలని వచ్చాను అంది. నువ్వు చావటమెందుకు అంది సుగుణ ఆశ్చర్యంగా. నా భర్త అత్తమామలు నన్ను అష్టకష్టాలు పెడుతున్నారు, నానా మాటలు అంటున్నారు, అవి భరించే ఓపిక నాకింక లేదు అంది సావిత్రి. ఓ సింతేనా, నా భర్త అత్తమామలు నన్ను నీకంటే ఎక్కువ బాధ పెడుతున్నారు, అయినా నేను భరించటం లేదు అంది సుగుణ. నీ గురించి నేను విన్నాను, నువ్వు మామూలు మనిషివి కాదు కాబట్టే ఇవన్నీ భరిస్తున్నావు. కానీ నేను మామూలు మనిషిని, ఇవన్నీ ఎలా భరించగలను అంటూ సావిత్రి చటుక్కున నూతిలోకి దూకేసింది. తను మామూలు మనిషి అయ్యుంటే కనకయ్య ఇంట్లో కష్టాలు పడలేక సావిత్రిలాగే ఆత్మహత్య చేసుకుని ఉండేదాన్నని సుగుణకు అర్థమైంది. అంటే పెళ్లికి ముందు చావటం ఒక విధంగా మంచిదే అయింది. ఈ నిజం తెలియగానే సుగుణలో పెళ్లి కోరిక నశించింది. దాంతో దానికి దయ్యం రూపం పోయి సరాసరి స్వర్గానికి వెళ్ళింది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు చావు బ్రతుకు. జగన్నాథము పల్లెటూరులో ఉండి వ్యవసాయం చేసుకుంటున్నాడు. అతనికి పట్నంలో వ్యాపారం చేసుకుంటున్న స్నేహితులు ఇద్దరున్నారు. ఇద్దరి పేర్లు కూడా వీర్రాజులే. పది సంవత్సరాలుగా పట్నం వైపు పోకపోవటం వల్ల అతడికి వాళ్ళు ఇప్పుడు ఎలా ఉంటున్నారో కూడా తెలియదు. ఇలా ఉండగా జగన్నాథం కొడుక్కి పెళ్లి సంబంధం నిమిత్తమై పట్నం వెళ్లాల్సి వచ్చింది. ఆ సందర్భంగా అతడు సకుటుంబంగా గుర్రబండిలో బయలుదేరాడు. పట్నంలో తన ఇద్దరు స్నేహితుల ఇంట కొన్నాళ్లు ఉండాలని జగన్నాథం అనుకున్నాడు. ఒక వీర్రాజు రామన్నపేటలోనూ మరో వీర్రాజు భీమన్నపేటలోనూ పట్నంలో ఉంటున్నట్టు అతడికి గుర్తు. జగన్నాథము ముందుగా రామన్నపేట చేరుకుని వీర్రాజు గురించి వాకబు చేశాడు. ఆ వీధిలో వెళ్లే రంగయ్య అనే ఒక మనిషి, ఓహో వీర్రాజుగారా, వారు భీమన్నపేటలో ఉంటున్నారు, రండి చూపిస్తాను అంటూ వారితో బయలుదేరాడు. ఎందుకు బాబూ నీకు శ్రమ అన్నాడు జగన్నాథం. ఇందులో శ్రమ ఏముంది, వీర్రాజు వంటి మహానుభావుడి స్నేహితులకు సహాయం పడటం నా బాధ్యత అన్నాడు రంగయ్య. వాళ్ళు కొంత దూరం వెళ్ళేసరికి గుర్రం కాలికి మడతబడి చప్పున కూలబడిపోయింది. జగన్నాథం కుటుంబం బండి దిగింది. గుర్రం సర్దుకునేందుకు కాసేపు పడుతుంది బాబూ, తమరు నడుస్తూ ఉండండి, నేను సామాన్తో వస్తాను అన్నాడు బండివాడు.
దానికి రంగయ్య కోప్పడి, వారిని నడిపించడం ఎందుకు, వేరే బండి చూస్తాను అని అంటూ ఉండగా మరో గుర్రబండి అటుగా వచ్చింది. ఆ బండి వాడికి విషయం చెప్పాడు రంగయ్య. అయ్యో, వీర్రాజుగారి స్నేహితులా, వారిని నేను ఇంటికి చేరవేస్తాను, గుర్రం పరిస్థితి మెరుగయ్యేదాకా నువ్విక్కడే ఉండు అన్నాడు రెండో బండివాడు. సామాను తరలించటంలో ఆ బండివాడికి రంగయ్య సహాయపడ్డాడు. జగన్నాథం కుటుంబం బండి ఎక్కింది. బండివాడు వారిని వీర్రాజు ఇంటికి చేర్చాడు. అయితే అప్పటికి ఆ ఇంటికి తాళం పెట్టి ఉంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇరుగు పొరుగులు అక్కడికి చేరి సామాను దింపారు. వారిలో ఎదిరింటి వారు జగన్నాథం కుటుంబాన్ని తమ ఇంటికి ఆహ్వానించి తాగటానికి మజ్జిగ ఇచ్చారు. ఈలోగా వీర్రాజు కుటుంబం గుడికి వెళ్ళినట్లు ఒకరు చెప్పారు. మరొకరు వెళ్ళి వీర్రాజు కుటుంబానికి ఈ కబురు చెప్పారు. మీ స్నేహితుడికి చాలా మంచి పేరుంది, ఆయన ఎలాగుంటారో చూడాలనుంది అని జగన్నాథం కుటుంబం అంతా ఆతృతపడ్డారు. కాసేపటికి వీర్రాజు కుటుంబం గుడి నుంచి తిరిగి వచ్చి జగన్నాథాన్ని సాదరంగా ఇంటికి తీసుకువెళ్లారు. అప్పటికి జగన్నాథము గుర్రబండి కూడా ఇంటికి చేరుకుంది. ఇంట్లో వీర్రాజు కనపడకపోవడంతో జగన్నాథము, వాడు ఊళ్ళో లేడా అని వీర్రాజు కొడుకు గోపాలకృష్ణని అడిగాడు. నాన్న పోయి ఏడాదైంది. అమ్మ రెండు రోజుల క్రితమే తాతగారి ఊరు వెళ్ళింది. నాన్న మీ గురించి చెబుతూ ఉండేవాడు అన్నాడు గోపాలకృష్ణ. ఆ వార్త పిడుగులా జగన్నాథం హృదయానికి తగిలింది. నోట మాట రాలేదు. అరే, వాడు చనిపోయినట్లు తెలియదే నాకు, ఊళ్ళో కూడా ఎవరూ వాడు పోయినట్లు నాకు చెప్పలేదు అన్నాడు బాధపడుతూ జగన్నాథం. నాన్న తన కోసం జీవిస్తూనే చేతనైనంతలో పది మంది కోసం కూడా పాటుపడేవాడు. అందుకే ఎవరూ ఆయన చనిపోయాడనుకోరు. అందరి మనస్సుల్లోనూ ఆయన జీవించే ఉన్నాడు అన్నాడు గోపాలకృష్ణ. వాడి గురించి ఇలా వింటున్నందుకు సంతోషంగా ఉంది. ఇంక వాడు మన మధ్య లేడని బాధగానూ ఉంది. మిమ్మల్నందర్నీ చూశాను. పదేళ్ల క్రితం ఒకసారి పట్నం వచ్చినప్పుడు మీరంతా చిన్నపిల్లలు. ఇప్పుడు పెద్దవారై తండ్రికి తగిన బిడ్డలు అనిపించుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఊళ్ళోనే మరో స్నేహితుడున్నాడు నాకు. అతడి పేరు వీర్రాజే. ఇదివరకు రామన్నపేటలో ఉండేవాడు. అతడి గురించి మీకేమైనా తెలుసా అని అడిగాడు జగన్నాథం. ఆ వీర్రాజు గారు రామన్నపేటలోనే ఉంటున్నారు. రామన్నపేట మీరు ఇక్కడికి వచ్చే దారిలోనే ఉంది. వాకబు చేయలేకపోయారా అన్నాడు గోపాలకృష్ణ. వాకబు చేశాను. చేస్తే అక్కడ ఒక మనిషి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు అన్నాడు జగన్నాథం. ఈలోగా జగన్నాథం కొడుకు వీర్రాజు కూతుర్ని చూసి మనసు పడ్డాడు. కానీ వాళ్ళు కట్నం ఇచ్చుకోలేరని జగన్నాథము తన కొడుకుని మందలించాడు.
జగన్నాథము భీమన్నపేట వీర్రాజు ఇంట్లో రెండు రోజులు ఉన్నాడు. తర్వాత జగన్నాథము గోపాలకృష్ణ సహాయంతో రామన్నపేట వెళ్ళాడు. తీరా చూస్తే రెండు రోజుల క్రితం వీర్రాజు ఇంటి ముందే తను వాకపు చేసినట్లు జగన్నాథం గ్రహించాడు. అతడు వీర్రాజు ఇంటికి వెళ్ళాడు. వీర్రాజు స్నేహితుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. జగన్నాథం అతడికి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు వీర్రాజు, ఆ వీర్రాజు గొప్పలకు పోయి ఉన్న ఆస్తంతా తగలేసుకున్నాడు. అందువల్ల పేరు వచ్చింది. కానీ పేరు కూడు పెట్టదు కదా. నేను ఒకరితో సంబంధం పెట్టుకోను, సంపాదించింది జాగ్రత్త చేసుకుంటాను. ఆ వీర్రాజు దగ్గర ఇప్పుడు పదివేల వరహాలు కూడా లేవు. నా దగ్గర పది లక్షల వరహాలున్నాయి అని చెప్పాడు. జగన్నాథము స్నేహితుడి ముందు ఏమీ అనలేదు. అక్కడే ఉండి అతడు తాను వచ్చిన పని కూడా పూర్తి చేసుకున్నాడు. పెళ్లివారు జగన్నాథం కొడుక్కి యాభై వేల వరహాలు కట్నంగా ఇస్తామన్నారు. అతడు ఆ సంబంధాన్ని కాదని భీమన్నపేట వీర్రాజు కూతుర్ని తన కొడుక్కి వధువుగా నిర్ణయించాడు. జగన్నాథం భార్య భర్త మాట కాదనలేదు. కాని భర్త అలా ఎందుకు చేశాడో తెలుసుకోగోరింది. రామన్నపేట వీర్రాజును చూశాక నాకు అర్థమైంది. పది మంది కోసం బ్రతికేవాడు చచ్చినా బ్రతికే ఉంటాడు. డబ్బే ధ్యేయంగా ఎంచుకొని తన కోసమే బ్రతికేవాడు బ్రతికినా చచ్చిన వాడితో సమానం. అందుకే నేను డబ్బును కాదని మనవాడు మనసు పడ్డ పిల్లనే స్థిరం చేశాను అన్నాడు జగన్నాథం. భర్త విశాల హృదయాన్ని అర్థం చేసుకున్న జగన్నాథం భార్య నవ్వి, చాలా గొప్ప పని చేశారు అని అతన్ని మెచ్చుకుంది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు దయ్యం చేసిన తప్పు. బైరాగి ఒకడు నగరంలో నుంచి అరణ్యంలోకి పోతూ అలసట తీర్చుకునేటందుకు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు దయ్యము చెట్టు మీద నుంచి దూకి నాలిక బాగా ముందుకు చాపి బైరాగిని భయపెట్టాలని చూసింది. బైరాగి చిరాకు పడి, ఇదేం బుద్ధి నీకు, అసలే దయ్యానివి, అందుకే సిగ్గుపడాలి, ఇంకా ఈ వికారపు చేష్టలు కూడానా అన్నాడు. దయ్యం వెంటనే బైరాగికి చేతులు జోడించి, ఏదో జన్మకు తగ్గ బుద్ధి, అందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఈ జన్మ నుంచి నాకు విముక్తి కలిగే మార్గం ఏదైనా ఉంటే నువ్వే నాకు తెలియపరచు అంది. అది నేను చెప్పాలా? నీకున్న శక్తులతో ఇతరులను భయపెట్టడానికి బదులు వాటిని మనుషులకు సాయపట్టానికి ఉపయోగిస్తే ఆ పుణ్యం వల్ల ఈ జన్మ నుంచి విముక్తి కలుగుతుంది అన్నాడు బైరాగి. సరే, నీ మాట పాటిస్తాను అంటూ దయ్యము అక్కడి నుంచి మాయమైపోయింది. బైరాగి అక్కడి నుంచి అరణ్యం మధ్యలోకి వెళ్ళి అక్కడ కొంతకాలం తపస్సు చేసుకుని అందువల్ల కలిగిన కొత్త శక్తులతో మళ్ళీ నగరంలోకి వెళ్ళి సామాన్య ప్రజలకు సాయపడాలనుకున్నాడు.
అలా బయలుదేరి దారిలో ప్రయాణపు బడలికతో ఒక చెట్టు కింద విశ్రమించాడు. అప్పుడు దయ్యము చెట్టు మీద నుంచి దూకి నోట్లో నుంచి నిప్పులు కక్కి బైరాగిని భయపెట్టబోయింది. బైరాగి చిరాగ్గా, ఇదేం బుద్ధి నీకు? నీకెన్నో శక్తులున్నాయి. వాటితో మనుషులకు సాయపడితే నీకు ఈ దెయ్యం జన్మ నుంచి విముక్తి కలుగుతుంది. ఏదో గొప్పదానివన్నట్టు ఈ వికారపు చేష్టలేమిటి అన్నాడు. దయ్యం వెంటనే, ఓహో, నువ్వే కదా నాకు మనుషులకు సాయపడమని చెప్పింది. నిన్ను గుర్తుపట్టానులే. నీ మాటలు విని నేను మనిషికి సాయపడ్డాను. ఫలితం ఏమిటో తెలుసా? నా శక్తులు పెరిగాయి. దాంతో అందర్నీ పీడించాలన్న నా కోరిక ఇంకా పెరిగింది. మనుషుల మధ్య అలా చేస్తే మంత్రగాళ్ళను పిలిపించి తరిమేస్తున్నారు. అందుకని మళ్ళీ ఇక్కడికి వచ్చేశాను అంది. బైరాగి ఆశ్చర్యపడి, ఉపకార బుద్ధి వల్ల నీకు జన్మ విముక్తి కలగకపోవటం ఆశ్చర్యంగా ఉంది. నాతో బయలుదేరిరా, విషయం తెలుసుకుంటాను అన్నాడు. దయ్యము బైరాగి కలిసి నగరంలోకి వెళ్లారు. దయ్యము బైరాగికి తాను సాయపడిన మనిషిని చూపించింది. ఆమె ఒక నడి వయస్కురాలు. ఆమె రోజూ రాట్నం వడికి నూలు చేసేది. అవి అమ్మగా వచ్చిన డబ్బుతో సుఖంగా జీవించేది. దయ్యము ఆమె ఇంటికి పని మనిషి వేషంలో వెళ్ళింది. ఆమెకు అన్ని పనులు చేసి పెట్టేది. ఆమెను క్షణం కూడా కదలనిచ్చేది కాదు. ఇంటి పని, వంట పని, రాట్నం వడికే పని అన్నీ తనే చేసేది. అయినా దానికి జన్మ విముక్తి కలగలేదు. బైరాగి ఆ నడి వయస్కురాల్ని పలకరించాడు. అప్పుడు ఆమె ఏదో తెలియని జబ్బుతో బాధపడుతోంది. ఆమె బైరాగితో, ఒకప్పుడు నా పనులన్నీ నేనే చేసుకునేదాన్ని. దేనికి ఎవరి మీద ఆధారపడేదాన్ని కాదు. ఉన్నట్టుండి ఓ మనిషి నా ఇంటికి వచ్చి నా పనులన్నీ చేయటం మొదలుపెట్టింది. ఏ ప్రతిఫలము లేకుండా నాకు సాయపడసాగింది. దాంతో నాకు సోమరితనం అలవాటైంది. ఉన్నట్లుండి ఆ మనిషి వెళ్ళిపోయింది. కొంతకాలం పాటు సుఖం మరిగి ఉన్న మూలాన నేనిప్పుడు ఏ పని చేయలేకపోతున్నాను. నాకెవ్వరూ లేరు. రోజులు ఎలా గడుస్తాయో తెలియటం లేదు అంది. బైరాగి ఆమెతో, మనిషికి సోమరితనాన్ని మించిన ప్రమాదకరమైన జబ్బు వేరొకటి లేదు. నా తపోశక్తితో నీ సోమరితనాన్ని పోగొడతాను. ఇంకెప్పుడు నీ వల్ల అయ్యే పనికి ఇతరుల సాయం తీసుకోకు అంటూ తన చేతిలోని కమండలంలో నుంచి కొన్ని నీళ్లు ఆమె పైన చల్లాడు. వెంటనే నడివయస్కురాలు బైరాగి కాళ్ల మీద పడి, ఇప్పుడు మళ్ళీ నాలో కొత్త ఉత్సాహం కలుగుతోంది. నీ మేలు మరువను. మళ్ళీ ఎప్పటిలాగే నా పనులు నేను చేసుకుంటాను. ఇంకెప్పుడు అనవసరంగా ఇతరుల సాయం తీసుకోను అంది.
అక్కడి నుంచి బయటికి వచ్చాక, నువ్వు చేసిన తప్పు నీకు తెలిసిందా? తమకు తాము సాయం చేసుకోలేని వారందరూ ఉంటారు. అలాంటి వారికే నువ్వు సాయపడాలి. తమకు తాము సాయం చేసుకోగలిగిన వారికి సాయపడితే అది తప్పు. అందుకే నీకు జన్మ విముక్తి కలగలేదు అన్నాడు బైరాగి దయ్యంతో. దయ్యానికి తన తప్పు అర్థమైంది. అది వెంటనే అక్కడి నుంచి వెళ్ళి కొందరు వృద్ధులకు, వికలాంగులకు సాయపడని ఆరంభించింది. ఆ తర్వాత దానికి జన్మ విముక్తి కలగటానికి ఎంతో కాలం పట్టలేదు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక చిన్న కథ చెప్పుకుందాం. కథ పేరు అదృష్టం మీద నమ్మకం. సీతాపతికి కమల అనే అందాల కూతురు ఉంది. ఆమెను సుముఖుడు ప్రేమించాడు. అతడు ముందు కమలను ఒంటరిగా కలుసుకుని తనంటే ఆమెకు కూడా ఇష్టముందని తెలుసుకున్నాడు. అయితే తన తండ్రి ఇష్టపడితేనే తాను అతన్ని పెళ్లి చేసుకుంటానని కమల అతడికి స్పష్టం చేసింది. సుముఖుడు సీతాపతిని కలుసుకుని తన అభీష్టం చెప్పాడు. మా అమ్మాయిని పెళ్లాడాలంటే నీకు లక్ష రూపాయల ఆస్తి, పెద్ద ఇల్లు ఉండాలి, ఇంట్లో నలుగురు సేవకులుండాలి అన్నాడు సీతాపతి. అన్నీ ఉన్నాయి నాకు అన్నాడు సుముఖుడు. ఎక్కడున్నాయో వివరాలు చెప్పమని సీతాపతి అడిగితే నీ దగ్గరే ఉన్నాయి అన్నాడు సుముఖుడు. నా దగ్గర ఉండటమేమిటి అన్నాడు సీతాపతి కోపంగా. అల్లుడి వద్ద లక్ష రూపాయలుండాలి అనుకునేవాడు కూతురికి కట్నంగా కూడా అంతే ఇవ్వాలి. అల్లుడికి పెద్ద ఇల్లుండాలనుకుంటే మాకు అది కట్టించి ఇవ్వాలి. పెళ్ళయ్యాక నీ కూతురుతో పాటు నలుగురు సేవకులను కూడా పంపవచ్చు అన్నాడు సుముఖుడు. సుముఖుడు తనను ఎత్తి పొడుస్తున్నట్లు సీతాపతి గ్రహించాడు. ఆయనకు చిల్లిగవ్వ ఆస్తి లేదు. అయినా బింకంగా, నా కూతురు అందానికి అప్సరస, ఎప్పుడో ఒకసారి కోటీశ్వరుడొచ్చి వెతుక్కుంటూ నా కూతురుని చేసుకుంటాడు, అదే నా నమ్మకం అన్నాడు. అలా ఎవరో వస్తారని ఎదురుచూస్తూ కూర్చోవటం ఎందుకు? నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తే నేను కోటీశ్వరునైతాను అన్నాడు సుముఖుడు. అవుతాననటం కాదు, ఎలాగైతావో చెప్పు అన్నాడు సీతాపతి. నీ కూతురు కోసం ఓ కోటీశ్వరుడు వెతుక్కుంటూ వస్తాడని నువ్వెలా అనుకుంటున్నావో ముందు నాకు చెప్పు అన్నాడు సుముఖుడు. నాకు నా కూతురి అదృష్టం మీద నమ్మకం ఉంది అన్నాడు సీతాపతి. సుముఖుడు నవ్వి, నీకులాగే నాకు కమల అదృష్టం మీద నమ్మకముంది. తనను పెళ్లి చేసుకుంటే కోటీశ్వరునైతానని నేను అనుకుంటున్నాను. నువ్వు నిజంగా కమల అదృష్టాన్ని నమ్మితే ఎప్పుడో ఎవరో కోటీశ్వరులు వస్తారని ఎదురు చూడవు. కమల కూడా ఇష్టపడినా నన్నిచ్చి ఇప్పుడే పెళ్లి చేస్తావు అన్నాడు. నిజమేననిపించింది సీతాపతికి. కమల అదృష్టాన్ని తాను నమ్ముతున్నప్పుడు సుముఖుడికిచ్చి పెళ్లి చేస్తేనేం అనుకున్నాడు ఆయన. కమలకి సుముఖుడంటే ఇష్టమేనని రూఢి చేసుకున్నాక ఆయన వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాడు.
పెళ్ళయ్యాక సుముఖుడు కోటీశ్వరుడు కాలేదు కానీ కానీ ఆ దంపతులు ప్రేమానురాగాలతో కోటీశ్వరుల కంటే ఎక్కువగా కలకాలం సుఖంగా జీవించారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.